నమస్తే, welcome to TV999 news. Serilingampally మియాపూర్లోని శ్రీ చైతన్య జూనియర్ కాలేజీలో ఇంటర్ మొదటి సంవత్సరం చదువుతున్న విద్యార్థి కౌశిక్ రాఘవ ఆత్మహత్య. అర్ధరాత్రి ఫ్యాన్ కూరు వేసుకుని ఆత్మహత్యకు పాల్పడిన కౌశిక్ రాఘవ విద్యార్థి స్వస్థలం విజయవాడ. ఆత్మహత్యను గోప్యంగా ఉంచుతున్న శ్రీ చైతన్య యాజమాన్యం. శ్రీ చైతన్య కాలేజీలో విద్యార్థులపై తీవ్ర ఒత్తిడి పెడుతున్నారని, మానసికంగా వేధించడం వల్లే ఆత్మహత్యలు చేసుకుంటున్నారని నవ తెలంగాణ విద్యార్థి శక్తి సంఘం రాష్ట్ర అధ్యక్షుడు పవన్ తెలిపారు. వెంటనే శ్రీ చైతన్య కాలేజ్ పై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
అనే ఒక పిచ్చి ఆలోచన నుంచి బయటికి రావాలి. ఎవ్రీడే మీ పిల్లలను మీరు కలవాలి. ఎవ్రీడే మీ పిల్లలతో మీరు కలిసి మాట్లాడాలి. మీ సమయాన్ని ఇవ్వాలి. ఎంత డబ్బు సంపాదించుకున్నా 9 నెలలు నవమాసాలు మోసి ఇన్ని కష్టాలు పడి ఇంత పెద్దగా పెంచిన తర్వాత ఇట్లా పుట్టుక్కుల ప్రాణం పోతే తల్లిదండ్రులు ఎంత కడుపు కోత, ఆవేదన ఎవరు తీర్చాలి? ఇలాంటి పరిస్థితులలో మరి కాలేజ్ వ్యవస్థ బాధ్యత తీసుకోకుండా రెండు చేతులు పైకెత్తి పోయి ఇంట్లో కూర్చున్నారు. ఇది పరిస్థితి. ఇంకోసారి మీ పిల్లలను ఇలాంటి కాలేజీలలో వేయడానికి ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాల్సిన పరిస్థితి మీకుందని చాలా స్పష్టంగా నా గళాన్నెత్తి, న్యాయం కోసం గళాన్నెత్తి తల్లిదండ్రులను వేడుకుంటాం.
మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా సార్?
ఎందుకు చేస్తాం సపోర్ట్? ఎందుకు చేస్తాం?
మన విద్యార్థి సంఘాలు విద్యార్థి సంఘాలు అన్నప్పుడు చనిపోయినప్పుడు 100% న్యాయం కోసం కొట్లాడతాం మేము.
వాళ్ళకెందుకు సపోర్ట్ చేస్తాం? చూడు బాబు, ఏదున్నా లా ఎన్ఫోర్స్మెంట్ ఎక్కడ ఏమి ఇబ్బంది జరిగితే వస్తాం, కానీ ఫలానోడికి సపోర్ట్ చేస్తాం, మీకు సపోర్ట్ చేస్తాం అనేది మాకు ఉండదు.
వాళ్ళు మీ ముందు సార్ ప్రిన్సిపాల్ కానీ సార్, ప్రిన్సిపల్ క్యాంపస్ ఇన్ఛార్జ్ ఇద్దరు కూడా క్యాబ్ బుక్ చేసుకుని మీ ముందరికెళ్ళే పోయినారు.
ఏదైతే న్యాయం ఉంటుందో దానికే చేస్తాం మేము. అన్నెసరీగా చెప్పేది
వాళ్ళు మీ ముందర నుంచి వెళ్ళిపోయారు. వాళ్ళు రావాలని చెప్పి మేము ధర్నా చేస్తున్నాం సార్.
దానికి పగలగొట్టడం దేనికి?
ధర్నా అంటే అన్నీ ఉంటాయి సార్, మరి వాళ్ళు రాకపోతే అన్ని బలగొడతారు.
ఎవరన్నారు ధర్నా అంటే ఎన్ని ఉంటాయని ఎవరు చెప్పారు మీకు?
అంటే ఇక్కడ వచ్చి మాట్లాడుతుంటే కాలేజ్ వదిలేసి వెళ్ళిపోతారా వాళ్ళు?
అదేనా మీరు నేర్చుకునేది?
మీరు వాళ్ళకి సపోర్ట్ చేస్తారా?
మేమెందుకు సపోర్ట్ చేస్తాం?
మరి ఎవరన్నారని మమ్మల్ని క్వశ్చన్ చేస్తే పిలవండి సార్, మీరు పిలవండి సార్, మీరు పిలవండి అంటున్నాం.
సపోర్ట్ అని నువ్వు ఎట్టంటావు? దీనికి సపోర్ట్ అని ఎట్టంటావు? సపోర్ట్ అని ఎట్టంటావు?
మేము వాళ్ళని
మేము మాట్లాడుకోమని చెప్పి లోటగా పంపించినాము. ఇది సపోర్ట్ ఎవరు సపోర్ట్ చేసి
సార్ అవతల పానం పోయింది సార్, ఏది కూడా ఆయన కనబడతలేదు. పిల్లగాడు ఏడ కూడా మొత్తం అనుమానాలు ఉన్నాయి. ఆడ ప్లాన్ క్యాంప్ అవును సార్, టూ వీలర్ మీద తీసుకెళ్తారా?
లేదయ్యా, కాల్ చేస్తున్నారు, వాళ్ళ ఫాదర్ తోటి ఉన్నారు, వాళ్ళ ఫాదర్ మదర్ అందరూ ఉన్నారు.
చచ్చిపోయిన బాడీ టూ వీలర్ మీద తీసుకెళ్తారా?
అదేముందో
మనం చూస్తున్నాం, ఒక నెల 2 నెలల నుంచి వరుస ఆత్మహత్యలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు కూడా ఈ యొక్క శ్రీ చైతన్య రెసిడెన్షియల్ కాలేజ్ మియాపూర్లో ఈ ఆత్మహత్య జరగడం అనేది జరిగింది. ఇక్కడ యాజమాన్యం ఎలాంటి బాధ్యత తీసుకోకుండా వాళ్ళు క్యాబ్ బుక్ చేసుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా మరి ఇదే కాలేజీలో ఒక 2 గ్రూపులకు మధ్య గొడవ కూడా జరిగినట్టు సమాచారం తెలుస్తూ ఉంది. మరి ఇది ఆత్మహత్యనా హత్యనా అనేది తెలియాల్సినటువంటి అవసరం ఉంది. అక్కడ ఏదైతే ఫ్యాన్కి ఉరేసుకున్నారని వీళ్ళు చెప్తా ఉన్నారో ఆ ఫ్యాన్ దగ్గర కనీసం దుమ్ము కూడా జరిగినటువంటి పరిస్థితి లేదు. ఇది కేవలం ఈ యొక్క యాజమాన్యం యొక్క నిర్లక్ష్యం వల్ల జరిగినటువంటి ఆత్మహత్య. మనం చూస్తున్నాం, ప్రతి రోజు తప్పించి రోజు విద్యార్థులు శ్రీ చైతన్య కాలేజీలో చచ్చిపోతా ఉన్నారు. ఎందుకు చచ్చిపోతా ఉన్నారు అనేది దీన్ని ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అసలు విద్యాశాఖ మంత్రిని ప్రభుత్వం అపాయింట్ చేస్తుందా చెయ్యదా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. విద్యాశాఖ మంత్రి మరి సంవత్సరం గడుస్తున్న విద్యాశాఖ మంత్రి లేరు. విద్యార్థుల జీవితాలు నెలకు 10 చొప్పున ఈ శ్రీ చైతన్య కాలేజీలు బలి తీసుకుంటా ఉన్నాయి. ఏదైతే డిఐఓలు ఉన్నారో వాళ్ళు పని చేయరు. ఈ ప్రభుత్వ యంత్రాంగం ఏదైతుందో వీటి మీద కనీసం చర్య తీసుకునే పరిస్థితి లేదు. ఎవడైతే ఇక్కడ శివప్రసాద్ అనే ఏటీఎం ఉన్నాడో వాడు కనీసం విద్యార్థుల సమస్యల గురించి ఇక్కడ మాట్లాడదామని వస్తే కనీసం ఫోన్ లేపడు వాడు.